Hi friends, welcome back to our channel Sunita home. చూసారా మల్లి మొక్కలు, మల్లి పువ్వులు ఎన్ని పువ్వులు పూసాయి, ఎన్ని మొగ్గలు ఉన్నాయి గుత్తులు గుత్తులుగా చూడండి. ఇలా పూసిన తర్వాత ఇవి మనం తీసుకోవాలండి వెంట వెంటనే, ఎండిపోయినంత వరకు ఉంచుకోకూడదు. చిగురులు చూసారా ఎలా వస్తున్నాయో. మనం ఇలా తెంపేసుకోవాలి. ఇగో ఇంకోటి చూసారా ఇక్కడ ఉంది. ఇలాగా ఇవి తెంపిస్తే మనకి వెంటనే ఆ పక్కన మళ్ళీ చిగురు వచ్చేస్తుందండి. లేదంటే మళ్ళీ అది వాడి మాడిన తర్వాత అది పడిపోయిన తర్వాత మనకి చిగురు వస్తుంది. అందుకనే మనం ఏం చేయాలంటే మొగ్గ తెంపిన తర్వాత, పువ్వు తెంపేసిన తర్వాత ఒకరోజు మరుసటి రోజు చూస్తాం కదండి మనం. అప్పుడు మనం ఇవి ఇలాగా తెంపేసుకోవాలి. ఇలా తెంపేసామనుకోండి ఇంకే వెంటనే ఈ కింద చిగురు వచ్చేస్తుంది. చూసారా కిందనే చిగురు వస్తుంది, వెంటనే వస్తుందండి. మనం తీసిన వెంటనే ఇగో ఇలాగ ఎండిపోయిన దాకా ఉంచకూడదండి. ఎండిపోయిన దాకా ఉంచామంటే మనకి చిగురు రావడానికి లేట్ అవుతుంది. అదే మనం వెంటనే తీసామనుకోండి చిగురు స్పీడ్గా వస్తుంది అనమాట. అది దీని లెక్క. చూసారా, దీనికి fertilizer ఇచ్చుకుందామండి. మల్లి మొక్కలకి వారానికి ఒకసారి కంపల్సరీ ఏదో ఒకటి ఇస్తుండాలి. ఏవైనా చిన్న చిన్న ఎండిపోయిన కొమ్మలు ఏవైనా ఉంటే మనం తీసుకోవాలి, ఇరిపించుకొని కట్ చేసుకోవాలి. చూసారా, నాకు చూసారా ఉల్లి మొక్క వచ్చిందండి మల్లి మొక్కలోని. ఎందుకు తీయడం అని నేను తీయలేదు. చూసారా చిగుర్లు ఎలాగా వస్తున్నాయో, మనం ఇచ్చిన fertilizer బట్టేనండి. చూసారా ఇలాగా ఆకు మనం తెంపేసామంటే ఈ ఆకు ఈ పక్కన చిగురు వస్తుంది. చూడండి చూపిస్తాను. ఇంకా ఈ చిగురు మనకి వెంట వెంటనే వచ్చేస్తుంది. చిగురులు చూసారా ఎలా ఉన్నాయో, ప్రతి కొమ్మకి చిగురేనండి. కంపల్సరీ మనం పూసిన వెంటనే ఈ కొమ్మలు ఇలాంటివి తెంపేసుకోవాలి. ఇంక ఇలాంటివి మనకి మల్లి చెట్టు ఎక్కువ ఇలా బుషీ టైప్లో కావాలంటే ఇలా వస్తాయి కదండి చిగురు. ఈ చిగురు ఇక్కడికి ఇలా తెంపేసుకోవాలి. తెంపేసుకున్నామంటే ఇక్కడి నుంచి మళ్ళీ ఒక 3-4 జంటలు వస్తాయండి. అలాగైతే బుషీలాగా పెరుగుతుంది. చూసారా ఎలా ఏమిచ్చుకుందామో చూద్దాము. చూసారా ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో మల్లెపూలు. చూసారా పొయ్యి బుగ్గండి ఇది.
ఇంకోటి పొయ్యి బుగ్గి. ఇది ఒక 4-5 స్పూన్లు తీసుకుందామండి. నెక్స్ట్ ఇది ఎగ్ సెల్స్ అండి. ఇది టీ గుండ. ఇది 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు వేసానండి. ఇది 4 స్పూన్లు వేసుకుందాం. చూసారా? ఈ 3 కలుపుకొని ఇప్పుడు మొక్కలకి ఇచ్చుకుందామండి. చాలా సింపుల్ అండి. చూసారా? ఈ మూడిట్లతో పాటు ఇది ఆవుగెత్తం అండి. ఇది కూడా కలుపుకుందాం. మొత్తం ఇవన్నీ మిక్స్ చేసుకొని మల్లి మొక్కలకి ఇచ్చుకుందామండి. బాగా గుత్తు గుత్తులుగా ఇంకా పోస్తుంది, అందుకోసమే ఇంకా మొత్తం మిక్స్ చేసుకుందాం ఇలాగా. ఇప్పుడు ఒక గుప్పుడేసి మనం మల్లి మొక్కలకి ఇచ్చుకుందాం. ఓకే, చాలా సింపుల్ అండి. చూసారా? ఒక్కొక్క మొక్కకి ఇంతేసి ఇచ్చుకోవాలండి. చూపిస్తాను. చూసారా? ఈ మొక్కకి ఇంకోటి ఇస్తున్నాను. ఇంకోటి వేసుకుందాం. చాలా గుత్తులు గుత్తులుగా పోస్తుందండి. పువ్వులు చాలా పెద్దవి కూడా పోస్తాయి. చూసారా? మనం వెలిగించుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం వాటర్ ఆల్రెడీ వాటరింగ్ చేసానండి నేను. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ ఇచ్చుకుందాం, జస్ట్ లైట్గా. ఇలాగ చూసారా? ఈ ఆకులు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి. కొన్ని ఆకులు కొంచెం చూసారా ముడతలు పడిపోయినట్టు ఉంటాయి. ఆ ఆకులకైతే స్ప్రే చేసుకోవాలండి. ఇంకోటి అలాగా స్ప్రే చేసుకున్నామంటే బాగా ఇంకా ఎక్కువ పువ్వులు మొగ్గలు వస్తాయి. ఆ స్ప్రే మీకు రేపు చూపిస్తాను ఏ స్ప్రే చేసుకోవాలో. ఇప్పుడు మనం fertilizer ఇచ్చాం కదా, రేపు స్ప్రే చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా? ఇలాంటి వీడియోలు ఇంకా పెడుతూ ఉంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. చూసారా పువ్వులు మాత్రం చాలా మంచి స్మెల్ కూడా చూడండి. Okay friends, bye.